ఎలా అంటే ఇంకా వివరంగా చెప్పాలంటే, నువ్వు దేవునిలో ఒకటి అనుకున్నావు. ఒకటి అనుకున్న తర్వాత అది విశ్వాసంతో అనుకున్నావు. అనుకున్న తర్వాత వచ్చే మరలా ఇరవై ఆరో సంవత్సరం వచ్చింది. నువ్వు ఒకటి ఏదైతే అనుకున్నావో, తీర్మానం తీసుకున్నావో, ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అదే తీర్మానం తీసుకున్నావు. మళ్ళీ ఇరవై ఆరో సంవత్సరం కూడా అయిపోయింది. ఇరవై ఆరో సంవత్సరం కూడా అయిపోయి ఇరవై ఏడో సంవత్సరం వచ్చింది. ఇరవై ఏడో సంవత్సరం వచ్చినా కూడా మళ్ళీ అదే తీర్మానం తీసుకున్నావు నువ్వు. ఇరవై ఏడో సంవత్సరం కూడా అయిపోయింది. ఇరవై ఎనిమిదో సంవత్సరం వచ్చింది. మరలా ఏం చేసావు? అదే తీర్మానం తీసుకున్నావు. అంటే నీ ముందుకి వెళ్ళటం లేదు, ఎక్కడున్నావో ఇంకా అక్కడే ఉన్నావు. మళ్ళీ ఇరవై తొమ్మిదో సంవత్సరం వచ్చింది, మరలా ఏం చేసావు? మళ్ళీ అదే తీర్మానం కలిగి ఉన్నావు. అంటే క్రియ చేస్తున్నావు కానీ ఏం లేదు, విశ్వాసం లేదు. విశ్వాసం ఉంటే నువ్వేం చేస్తావు? అప్పుడు క్రియలు జరుగుతాయి. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చింది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఒక తీర్మానం తీసుకున్నావు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి వచ్చేసరికి నువ్వేం చేస్తావు? తీసుకున్న తీర్మానానికి మరలా ఇంకో తీర్మానాలు తీసుకుంటావు. క్రియ ద్వారా జరుగుతుంది. ఇప్పుడు నువ్వు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఐదు తీర్మానాలు తీసుకున్నావు. దేవునిలో నేను ఇలా ఉండాలి, ఇలా ప్రార్థన చేయాలి, ఇలా బైబిల్ చదవాలి, ఇలా నడవాలి, ప్రతి ప్రార్థనకి వెళ్ళాలని. వచ్చే సంవత్సరం కూడా ఈ ఐదు క్రియలే నువ్వు కలిగి ఉన్నావు అనుకో, నీలో విశ్వాసం లేనట్టే కదా. వచ్చే సంవత్సరం ఈ ఐదు క్రియలకు, ఈ ఐదు తీర్మానాలకి ఇంకో ఐదు తీర్మానాలు జతపరిస్తే పది అయినాయి అనుకో, అది నీ విశ్వాసం. విశ్వాసానికి తగిన క్రియ జరగాలి కానీ విశ్వాసానికి తగిన క్రియ లేకపోతే నీ విశ్వాసం అనేది అభివృద్ధి పరచబడదు, నీ క్రియలు అనేది అభివృద్ధి పరచబడదు. కనుక నువ్వు ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో, నూతన సంవత్సరంలో జనవరిలో ఏ తీర్మానం తీసుకున్నావో రెండు వేల ఇరవై ఐదవ ఇరవై ఆరో సంవత్సరం ఇంకో రెండు తీర్మానాలు తీసుకున్నావు. అలా అని చెప్పి ఈ తీర్మానం వదిలేసి ఆ రెండు తీర్మానాలే నడవకూడదు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక తీర్మానం తీసుకున్నాం, ఇరవై ఆరో సంవత్సరంలో ఇంకో రెండు తీర్మానాలు తీసుకున్నాం. నీ భుజం మీద ఇప్పుడు ఎన్ని భారాలు ఉన్నాయి? మూడు తీర్మానాలు భారం ఉంది. అబ్బో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వెళ్ళిపోయిందని చెప్పి ఇంట్లో క్యాలెండర్ తీసి పడేసినట్టుగా నీ తీర్మానాన్ని నువ్వు తీసి పడేయకూడదు. మోషే యొక్క తల్లి ఎంత గొప్ప విశ్వాసం అండి అది, ఎంత గొప్ప నమ్మకంతో నీటిపైన వదిలేసింది. క్రియ క్రియ జరిగింది. విశ్వాసము ద్వారా మరలా తన బిడ్డను తల్లి ఒడిలోనికి చేర్చాడు.